వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రజలందరికీ గుడ్ న్యూస్ కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారంలోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ పూర్తి చేస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మూడు నాలుగేళ్లలో పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు తాము వడ్డీలు కట్టడానికే సరిపోతుందని ఆయన విమర్శించారు. వడ్డీలు కడుతూనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు మంత్రి పొంగులేటి. ఓర్వలేకనే తమపైన విమర్శలు చేస్తున్నారని పొంగులేటి ఆరోపించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారం రోజుల్లో పనులు మొదలు పెడతామని తెలిపారు. లబ్ధిదారుల జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళన అవసరం లేదని ఇక మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఒక నిరంతర ప్రక్రియ అని మంత్రి పొంగులేటి నిర్మాణం అంటే సరే మళ్ళీ విడతల అధికారులు నిజమైన లబ్ధిదారులను కూడా గుర్తించి ఎంపిక కూడా చేస్తారని చెప్పారు. తెలంగాణలో ఇటీవల రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలు ప్రారంభించింది. వాటిని వేరువేరుగానే అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించింది. నారాయణపేట జిల్లా అప్పకల్పల్లిలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఒకటిన సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కింద లబ్ధిదారుల నుంచి ఇప్పటికే అధికారులు దరఖాస్తు స్వీకరించారు. దరఖాస్తుల పరిశీలన అనంతరం వారిలో అర్హులను లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేశారు. తొలి విడత డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల చే నిర్మాణం చేపడుతున్నారు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల సబ్సిడీతో కూడిన ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైనా అనర్హులకు లిస్టులో కనుక పేరు వచ్చి వారు ఏ స్థాయిలో స్లాబ్ కావచ్చు, బేస్మెంట్ ఏ స్టే అంటే ఏ స్థాయిలో ఉన్నా ఏ స్టేజ్లో ఉన్నా కూడా వారిని నిర్దాక్షిణ్యంగా రద్దు కూడా చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అవినీతికి తావు లేకుండా ప్రభుత్వం అందరికీ L one, L two, L త్రీగా విభజించింది కాబట్టి వారికి లిస్టుల వారిగా రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మార్చి పదిహేను తారీఖు నుంచి డీబీటీ పద్ధతిలో మహిళా ఖాతాలో లక్ష రూపాయలు ఈ ఎవరైతే ఇప్పటి వరకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం కట్టుకొని ఉన్నారో బేస్మెంట్ వరకు వారికి అయితే తప్పనిసరిగా జమ కాబోతున్నాయండి. సో ఇది ప్రస్తుతం మంత్రి పొంగులేటి.